హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్, ఈ మధ్య నేను వీడియోలు పెట్టకపోవటానికి కారణం, నేనైతే విజయవాడ వచ్చానన్నమాట. విజయవాడలో ప్రస్తుతానికి ఉన్నాను. విజయవాడలో పానకాల నరసింహస్వామిని దర్శించుకున్నాను. చాలా చక్కగా హ్యాపీగా అనిపించింది. మంగళగిరిలో కొండపైన ఉందన్నమాట. ఇక్కడికి మా తమ్ముడు వాళ్ళు ఉండేది మంగళగిరిలో కాబట్టి ఈ దేవస్థానంకి అయితే వెళ్ళాము, చక్కగా దర్శించుకున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి మంగళగిరి చూస్తే చాలా చక్కగా వ్యూ అయితే కనిపిస్తుంది. చాలా బాగుంది. చాలాసేపు టైం అయితే అక్కడ స్పెండ్ చేసాము. చాలా ఆనందంగా అనిపించింది. అలాగే అమ్మవారిని దర్శించుకున్నాము కొండపైన. అలాగే అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా ఉంది. అక్కడ కూడా రాయిపైన చెక్కి చెక్కినట్టుంది. వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నాం. అలాగే ఇంకా పైనకున్న అమ్మవారిని దర్శించుకున్నాం. ఇదన్నమాట ఫ్రెండ్స్. నేను విజయవాడలో ఉండటం వల్ల నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. నేను ఎక్కడైనా వెళ్తే మా వాళ్ళతో సరదాగా ఉండాలని అయితే నేను ఇష్టపడతాను. అలాగే అక్కడ అమ్మవారి గుడికి, కనకదుర్గమ్మ గుడికి, కొన్ని దగ్గర దగ్గరలో ఉండే గుళ్ళకైతే వెళ్తున్నాము. అక్కడ దేవస్థానాలకు వెళ్ళేటప్పుడు చక్కగా దేవుడిని నమస్కరిస్తూ మనకున్న కష్టాలని, మనకున్న సంతోషాన్ని దేవుడితో పంచుకుంటూ హ్యాపీగా ఉండాలని అయితే నేను ఎక్కువగా ఇష్టపడతాను. కాబట్టి ఎక్కడ నేను వీడియోలు చేయలేదు. అలాగే దానికి సమానంగా వర్షం అయితే చాలా పడుతుంది, ప్రతిరోజు వర్షమే. అందుకని నేను వీడియోలు అయితే చేయలేదు. మా వాళ్ళతో టైం స్పెండ్ చేసుకొని సరదాగా ఉన్నాను, అంతే, ఇంకేమీ లేదు. నేను ప్రస్తుతానికి విజయవాడలో ఉన్నాను. అలాగే విజయవాడలో షాపింగ్ కూడా చేయాలి కదా, ఇంకా మంగళగిరి పట్టు చీరలు అనేసి షాపింగ్ అయితే చేస్తున్నాను. మీది ఎవరైనా విజయవాడ అయి ఉంటే మీ మీలో ఎవరైనా ఈ వీడియో విజయవాడలో ఉండేవాళ్ళు చూస్తే ఇంకెక్కడైనా మంగళగిరి పట్టు శారీస్ ఎక్కడ హోల్సేల్లా దొరుకుతుంది అనేది కొంచెం కామెంట్ చేయండి. ఇంకా నేను షాపింగ్ చేసేది చాలా ఉంది. నేను చాలా చక్కగా ఎంజాయ్ చేస్తూ నేను ప్రస్తుతానికైతే విజయవాడలో ఉన్నాను friends. Okay friends, bye, thank you. మన వీడియోని ఒక లైక్ చేయండి.